సైమా ప్రెస్ మీట్లో ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ గారు మాట్లాడుతూ తెలుగు సినిమాలకు ఏడు జాతీయ అవార్డులు వచ్చినా ఇప్పటివరకు సినిమా ఇండస్ట్రీ స్పందించలేదని, టాలీవుడ్లో ఎవరి కుంపటి వాళ్ళదేనని మాట్లాడారు. ఆ, సార్, దీన్ని బట్టి టాలీవుడ్లో ఎన్ని వర్గాలు ఉన్నాయని చెప్పచ్చు?
అరవింద్ గారు చెప్పింది వాస్తవమే, కానీ కొంపటెట్టింది ఎవరు, సైడ్ అయిపోయింది ఎవరు, మొత్తం టోటల్ గిల్ట్ అనే సంస్థ పెట్టింది ఎవరు, మీ అంతరాత్మకు మీరు తెలుసుకోగలగాలి. ఎందుకంటే అరవింద్ గారు పెద్దలు, ఆయన్ని మేము ఎప్పుడూ కాదనలేదు. ఆయన ఎప్పుడూ మేము వాళ్ళందరూ మేమంటే గౌ మీరంటే గౌరవమే మాకు. ఎందుకంటే మీరందరూ పెద్దలు స్థాపించిందే ఛాంబరు, పెద్దలు స్థాపించిందే కౌన్సిల్. మీ మీకు మాకు ఎక్కడొచ్చింది పొరపచ్చాలు, ఎక్కడొచ్చాయి? ఎవరైతే ఇంతకుముందు సినిమాలు తీసి ఉన్నారో, దెబ్బతిని ఉన్నారో వాళ్ళందరూ మన నిర్మాతలే అనేది మనం. ఇప్పుడు పండార్క అక్షయ్ గారు, డి అల్లు రామలింగయ్య గారు, డివిఎస్ రాజు గారు, ఎస్వి రంగారావు గారు, మేజు మేము ఇంకెవరినైనా అనుకుందాం నిర్మాతలు. అప్పుడు తీసిన నిర్మాతలు కాకుండా ఇప్పుడు కొత్తగా వచ్చిన నిర్మాతలు అంటే కరెక్టా? వాళ్ళని గుర్తుంచుకోవాలి, జ్ఞాపకం ఉంచుకోవాలి. మన ఇండస్ట్రీని నమ్ముకొని ఉన్నారు కాబట్టి మేము కాదు, దాసన్ పెద్దలు దాసనారాయణ గారు, కెఎస్ రామారావు గారు, మీరందరూ కలిపి ఒక మెడిక్లెయిమ్ పెట్టారు. మీరందరూ కలిపి ఒక లేని వాళ్ళకి పెన్షన్ పెట్టారు. దాన్ని నడిపించడం తప్ప, దాన్ని మాట్లాడడం తప్ప. ఎలక్షన్లో అందరూ ఓటు ఓటుకు అడుగుతున్నారు, ఎలక్షన్లో అడుగుతున్నారు అంటే ఎవరి ఇష్టం వాళ్ళది. అయినా మేము మిమ్మల్ని గౌరవం, ఎంతమంది గెలిచినా ఎంతమంది వచ్చినా మీ గౌరవం మీకే ఇస్తున్నాం. మీ గౌరవం ఎప్పుడూ తగ్గించట్లే. పెద్ద ఇప్పుడు సీఎం దగ్గరికి వెళ్ళాలంటే మీరే, నేను మామూలుగా అత్యవసర మీటింగ్లు అంటే మీరే, ఫెడరేషన్తో మీటింగ్ అంటే మీరే, ఏది తేల్చాలన్నా ఏది తీయాలన్నా, ఒకవేళ మీరు ప్రెస్ మీట్ పెట్టాలన్నా, సన్మానం చెయ్యాలన్నా, సన్మానం తీయాలన్నా మీరే కదా. మరి మీ పది మందే బయటికి వెళ్ళిపోయి గిల్ట్ అని పెట్టుకున్నారు కదా. మీ పది మందిలో నాలుగు కుంపట్లు పెట్టుకుంది మీరే కదా. మేము తొంభై మంది ఏం పెట్టలే. మీరు వెళ్ళిపోయింది ఎందుకు వెళ్ళిపోయారు? టీవీ టీవీ పేపర్ యాడ్స్ అవి వస్తున్నాయి, ఆ డబ్బులు కోట్లాది రూపాయలు దీంట్లో ఉండిపోతున్నాయి. పేదవాళ్ళకి ఏదైతే చిన్న సినిమా నిర్మాతలకు అది అందరికి ఇచ్చేస్తున్నారు, మెడిక్లెయిమ్ కింద వాడేస్తున్నారు అని చెప్పి మీరు దాదాపు ఎనిమిది సంవత్సరాలు ఏడు సంవత్సరాలు వెళ్ళిపోయారు, ఎనిమిది పైన అయిపోయింది. వెళ్ళిపోయిన కాడి నుంచి పోనీ ఏమైనా పెన్షన్లు ఆపామా? వెళ్ళిపోయిన కాడి నుంచి మేమేమైనా మెడిక్లెయిమ్ ఆపామా? మరి ఏమీ లేకుండా మేము రన్ చేస్తున్నాం అంటే అన్ని వేల మందికి రన్ చేస్తున్నాం అంటే గ్రేట్ మాదా. పది మంది మీరు ఇన్ని వేల ఇన్ని వందల కోట్ల రూపాయలు పోతాయి అనుకున్నప్పుడు ఏమైందో మీకు తెలియదు, ఆ డబ్బు ఏం చేశారో తెలియదు. మీ నలుగురిలో నాలుగు గ్రూపులు అయిపోయారు. మీరు అనేది కరెక్టే, కానీ గ్రూపులు అయింది ఛాంబర్ కాదు, గ్రూపులు అయింది కౌన్సిల్ కాదు. గిల్ట్లో నలుగురు అయ్యారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా మాట్లాడుతున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక టైప్లో మాట్లాడుతున్నారు. కనుక అరవింద్ గారు పెద్ద ఆయన ఒక ఆలోచించి మీ సన్మానం చేయడానికి ఈరోజు ఈవెంట్ మనం చేయలేకపోయామంటే మరి గిల్టు అసమర్థత.
అదే అడుగుతున్నా, గిల్ట్ అస్మంతతో. ఇప్పుడు రాజమౌళి గారికి చేసినప్పుడు మీరు అందరూ వచ్చారు, స్టేజ్ మీద మీరే ఎప్పుడు ఉంటారు, మేము చేసినా మీరే ఉంటారు, ఛాంబర్ చేసినా మీరే ఉంటారు, ఏం చేసినా మీరే ఉంటారు. ఎందుకంటే మీ గౌరవాన్ని మేము ఎప్పుడూ తగ్గించలేదు, మీ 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 సిన్సియారిటీని మేము ఎప్పుడూ తగ్గించలేదు. మరి ఈరోజు అంత బాధ ఎందుకు వచ్చింది? మళ్ళీ ఈరోజు ఈవెంట్లు అంటున్నారు. మరి ఏ హీరో అయినా సరే ఏమైనా కార్యక్రమాలకు వస్తున్నారా? అదే మనీ ఉన్న కార్యక్రమానికి వస్తున్నారు. కొన్ని కార్యక్రమాలు మనీ ఉన్న కార్యక్రమాలకు వస్తున్నారు. ఏది అడ్వర్టైజ్మెంట్స్ అట్లన్నింటికి డబ్బు వస్తుంది కాబట్టి వస్తున్నారు. డబ్బు రాని కార్యక్రమాలకు అవార్డులకి మరి గద్దర్ అవార్డులకి ఎంతమంది వచ్చారో అరవింద్ గారు చెప్పాలి.
ఓన్లీ అవార్డ్స్ ఉన్న వాళ్ళే
ఒక మన అల్లు అర్జున్ గారు తప్ప ఎవరు రాలే.
బాలకృష్ణ.
అలాగే బాలకృష్ణ గారు అవార్డులు వచ్చాయి కాబట్టి తగ్గుమాలు ఎవరు రాలేదుగా. మొన్న చంద్రబాబు నాయుడు గారు అందరినీ రమ్మని అడిగారు, పవన్ కళ్యాణ్ గారు. ఆయన మీద గౌరవంతోనే సెకండ్ సండే అది, ఆ రోజు సెకండ్ సండే నేను కూడా ఉన్నాను దాంట్లో. మరి ఎవరు రాలేదే అంటే మనం గౌరవం చంద్రబాబు నాయుడు గారిని గౌరవం ప్రభుత్వాన్ని గౌరవించినట్ట అగౌరవపరిచినట్ట అరవింద్ గారు చెప్పాలి. ఇవన్నీ కూడా నేను ఎందుకంటే ఆ రోజు షూటింగ్లు కాదు, దుర్గేష్ గారు తప్పుగా పంపించారు. ఎందుకంటే బాగోదు, వాళ్ళందరూ రావట్లేదంటే ఫీల్ అవుతారన్న ఉద్దేశంతో కందుల దుర్గేష్ గారు అందరూ ఖాళీ లేదంట అని పంపి. కానీ సెకండ్ సండే అనేది షూటింగ్లు జరగవు, సెకండ్ సండే అనేది హాలిడే, సెకండ్ సండే అనేది ఫ్రీ. ఆరుగురు మాత్రమే గ్రూప్లో వచ్చారు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మీలో మీకు గ్రూప్ తగాదాలు, అల్లు అర్జున్ గారు దిల్ రాజు గారికి మీకు పడదు, దిల్ రాజు గారికి మైత్రి వాళ్ళకి పడదు. అంటే మీరు గ్రూపులు అయిపోయారు, సితారా వాళ్ళకి మీకు పడదు. అంటే మీ పది మందికి పది గ్రూపులు ఉన్నాయి. కానీ ఇక్కడ ఛాంబరు నిర్మాతలు జాయింట్ సెక్రటరీగా నేను చెప్తున్నా, ఇక్కడ గ్రూపులు లేవు. మీరు వెళ్ళిపోయినా మేము మాత్రం పెన్షన్ ఇవ్వక మానలేదు, మేము ఆల్రెడీ మెడిక్లెయిమ్ ఇవ్వక మానలేదు. అంటే మేము గొప్ప మీరు గొప్ప. ఈరోజు మీకు డైలీ ఇన్కమ్ ఉంది, మాకు డైలీ ఇన్కమ్ లేదు. మాకు వచ్చే మా ఏదైతే డిపాజిట్ చేసిన ఇన్కమ్ వడ్డీలు ఉన్నాయో, మాకు ఏదైతే ఏదైతే కొన్ని రెంట్లు వస్తున్నాయో, ఏదైతే మాకు కొంచెం ఆ మెంబర్షిప్ వస్తుందో అది దాంతోనే ఎంత చదువుతున్నాం. అంటే మీరు యాడ్స్ డబ్బు వస్తుంది, అది ఏం చేశారు? ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల నుంచి అకౌంట్లు లేవు, ఏమీ లేవు. మనం పది మందే ఉన్నది దీంట్లో. ఆ పది మందిలో ఒకరు ఒకరు వెళ్ళిపోతుంటారు, వస్తుంటారు, ఒకరు ఒకరు వెళ్ళిపోతుంటారు, వస్తుంటారు. అంటే ఇవన్నీ నేను ఎందుకంటే అరవింద్ గారు చెప్పింది వాస్తవం. కానీ అరవింద్ గారు మరి దాన్ని ఎందుకు నాయకత్వం వహించలేకపోతున్నారు? ఈ ఫెడరేషన్ మీటింగ్ ఎందుకు నాయకత్వం వహించి వచ్చి కూర్చొని సెటిల్ చేయలేకపోతున్నారు? ఇదన్నీ ఒక్కసారి అరవింద్ గారు పెద్ద మనసుతో ఆలోచించాలి, అంతే తప్ప నేను వేరేగా ఎక్కువగా చెప్తే నేనేదో కావాలని అన్నాను అంటారు. కానీ విభేదాలు ఉన్న దాంట్లో మీది, డబ్బు మీద ఆశ ఉన్నది మీకు, మొత్తం టోటల్గా చిన్నవాళ్ళంటే చిన్న చూపు అనేది మీకు, మొత్తం టోటల్గా మూడు ముక్కలు చేసింది మీరు.
కనుక దయచేసి ఒక్కసారి మీ పది మంది పది పది రకాలు కాకుండా ఒక్కటిగా అవ్వండి. అలాగే మా అసోసియేషను మొత్తం టోటల్గా ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ అందరూ వచ్చి రేపు షూటింగ్ స్టార్ట్ అవుతే అందరూ కూర్చొని ఛాంబర్ అండ్ సుప్రీం పెట్టుకోండి, కౌన్సిల్ పెట్టుకోండి. మీరు నిజంగా మాట మీరు పది మంది చెప్పండి, మేమందరం వచ్చి కలుస్తాం. మీరు శాశ్వతంగా ఎవరు దాంట్లో నించోవద్దు, లేకపోతే మేమందరం మిమ్మల్ని చూడలేకపోతున్నాం అయ్యోనో చెప్పండి, పని అనౌన్స్ చేయండి. అంతే తప్ప ఏ మేము ఎందుకు వెళ్ళిపోతున్నాం, మా ఎవరు కుంపటి వాళ్ళది, ఎవరిది కుంపట్లు లేవండి. సినిమా తీసేవాడు నిర్మాత, సినిమా చేసేవాడు కార్మికుడు, మొత్తం సినిమాని తీసి కొనేవాడు డిస్ట్రిబ్యూటరు, సినిమా వేసేవాడు ఎగ్జిబ్యూటరు. సినిమా వేయకపోతే ఎగ్జిబ్యూటర్ థియేటర్ మూసుకుపోతుంది, సినిమా చేయకపోతే డిస్ట్రిబ్యూటర్ అన్నాడు సమాప్తం అయిపోతాడు, సినిమా తీయకపోతే నిర్మాత అన్నాడు సైలెంట్ అయిపోతాడు, అంతే. ఇప్పుడు నేను సినిమా తీయట్లేదు, ఎందుకంటే నాకు వర్కౌట్ కావట్లేదు, నేను సినిమా తీయట్లేదు. ఇప్పుడు నేను మళ్ళీ తీస్తానో తెలియదో తెలియదు, ఫ్యూచర్లో నా పిల్లలు తీస్తారో లేదో తెలియదు. నా పిల్లలు నిర్మాతలే, సినిమాలు తీస్తారు, వాళ్ళు తీస్తారో లేదో వాళ్ళ ఇష్టం. కానీ ఎవరికి వర్కౌట్ అవుతే వాళ్ళు తీస్తారు. ఇక్కడ ఫ్యాషన్ కోసం కొంతమంది వస్తారు, కొంతమంది పబ్లిసిటీ కోసం కొంతమంది వస్తారు, పట్టుకూటు కోసం డబ్బు దీని దీన్నే బతికు దీని మీదే బతుకున్న సినీ కళమ్మ తల్లిని బతుకున్నారు కొంతమంది వస్తారు. సినీ కళమ్మ తల్లిని నమ్ముకొని ఉన్న వాళ్ళం మేము. ఫ్యాషన్ కోసం వచ్చిన వాళ్ళు సినిమా తీస్తూ నా రోజు నష్టపోతూ వెళ్ళిపోతున్నారు, సినిమా పబ్లిసిటీకి వస్తున్న వాళ్ళు నష్టపోతూ వెళ్ళిపోతున్నారు. కానీ సినిమానే బతుకు మాకు ప్రాణం, సినిమా మీద మాకు డబ్బే రావాలి కనుక మాకు డబ్బు వస్తేనే సినిమా తీస్తాం, లేకపోతే తీయం. Not only fashion కాదు, మాకు మాకు అన్నం పెట్టే తల్లి కలమ్మ తల్లి. కనుక ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. మా అరవింద్ గారు పెద్ద మనసుతో మాట్లాడిన మాట ఆయన బాధతో మాట్లాడాడు. ఆ బాధను పది మందిని కలపాల్సిన బాధ్యత పెద్ద ఆయనగా మీ మీదే ఉంది. మిమ్మల్ని మేము ఎప్పుడూ మేము పెద్దగానే గుర్తిస్తాం, ఎందుకంటే మీరు సీనియర్ ప్రొడ్యూసర్, ఇది సీనియర్ అల్లు రామలింగయ్య గారు, చిరంజీవి గారు, బావ గారు, మీరు మిమ్మల్ని అంటే మేము ఎప్పుడు గౌరవమే మాకు అది. కాకపోతే కాకపోతే ఏంటంటే మీరు అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలి. మనం మనం అందరం ఒక మీ మీ కుంపటి ఒకటి, ఇంకో కుంపటి ఒకటి అంటే అది ఇంకా దాన్ని అది సినిమా ఇండస్ట్రీ అనరు. కనుక అందుకనే ఫేమా అవార్డుల్లో మీకు బాధ అనిపించింది ఈరోజు ఈవెంట్లు జరగట్లేదు, లేకపోతే ఎవరికి సన్మానం చేయట్లేదు. సన్మానం చేయకపోయింది మీరు, మాట్లాడుతుంది మీరు, నలుగురుగా విడిపోయింది మీరు. కనుక అన్నీ కూడా ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. Thank you very much. Thank you.
అలాగే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి పెద్దగా అరవింద్ గారు ఉండి సన్మానం చేయాలంటారా?
నేను సినిమా ఇండస్ట్రీకి పెద్దగా ఆయన ఎప్పుడు పెద్దే, ఆయన కాదు. ఇప్పుడు ఈ గిల్ట్ అనేది, ఇప్పుడు గిల్ట్ అనేది ఎవరికి వాళ్ళు యమునా తీరు అయిపోయింది కదా.
ఒక తాటికి తీసుకొచ్చి
ఇప్పుడు మొన్న ఆ నలుగురు అన్నారు, అరవింద్ గారు సపరేట్ ప్రెస్ మీట్ పెట్టారు, దిల్ రాజు గారు సపరేట్, నా సునీల్ గారు సపరేట్, సురేష్ బాబు గారు సపరేట్, ఎవరికి వాళ్ళు సపరేట్ సపరేట్ ప్రెస్ మీట్లు పెట్టారు. అందుకే ఆయన అన్నాడు ఏ ఎవరి కుంపటి వాళ్ళది అని. కనుక అందుకే అంటే నలుగురిని కలుపుకోండి, నలుగురు కలవండి, నలుగురు సినిమా పెద్దలే. దిల్ రాజు గారు అగ్ర నిర్మాతే, మీకు మైత్రి రవి గారు అగ్ర నిర్మాతే, సితారా వంశీ గారు ఇప్పుడు అగ్ర నిర్మాతే, మీకు ఆల్రెడీ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఇప్పుడు ఆయన ఎవరు ఇంకొక ఆయన ఎవరు కొత్తగా వచ్చారు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీకు ఇది మన సురేష్ బాబు గారు, వీళ్ళందరూ ఉన్నారు. అందరూ కలిసి మీరే కదా గ్రూపు. గిల్ట్ గిల్ట్ గిల్ట్ని గిల్డీగా చేసేసారు. గిల్ట్లో ఉన్నారు, గిల్డీగా ఫీల్ అవుతున్నారు. మేము ఎప్పుడు ఫీల్ కాలే. మీరు గిల్ట్ అనేది వెళ్ళిపోయింది ఎందుకు? వీళ్ళందరికీ పెన్షన్ ఎందుకు ఇవ్వాలి, వీళ్ళందరికీ మెడిక్లెయిమ్ ఎందుకు ఇవ్వాలి? సినిమాలు తీశారు. కానీ ఒకప్పుడు ఇదే ఇండస్ట్రీని నమ్ముకొని సినిమాలు తీశారు. ఒకప్పుడు ఇదే ఇండస్ట్రీని నమ్ముకొని ఉన్నారు కాబట్టి, వాళ్ళు వాళ్ళు సీనియర్స్ కాబట్టి, వాళ్ళు సలహాలు సంప్రదింపులు మనకు కావాలి కాబట్టి, వాళ్ళు కష్టాల్లో ఉంటే ఒకప్పుడు బాగుండే సినిమాలు తీశారు. ఇప్పుడు కష్టాల్లో ఉంటే మన ఆ కష్టాలను కాదుకోవడానికి ఒక సంస్థ ఉంది కాబట్టి, ఆ సంస్థను మీలాంటి వాళ్ళు అందరూ పెట్టారు కాబట్టి దాన్ని మేము అది వాళ్ళకు అలాగే ఇద్దామనే ఆలోచనతోనే మేము పెట్టాం. అంతే తప్ప వాళ్ళ కాదు, ఆ లెవెల్లో మాకు చుట్టాలు కాదు, బంధువులు కాదు. కనుక వాళ్ళందరికీ ఇస్తే రేపు ఇండస్ట్రీలో ఇప్పుడు ఒక ఫెడరేషన్లోని ఒక ప్రొడక్షన్ యూనియన్కే పది లక్షలు ఇస్తున్నారు, లేకపోతే ఒక డ్రైవర్ యూనియన్కి తొమ్మిది లక్షలు పది లక్షలు ఇస్తున్నారు. మనం నిర్మాతకు ఏమైనా అయితే, ఒక నిర్మాతకు బాగులేకపోతే మనం సాయం చేసుకోకపోతే, సంస్థ సాయం చేయకపోతే ఎలాగుంటుంది? ఇది మేము పెట్టింది కూడా కాదు, పెద్దలు దాసరి నారాయణరావు గారు మీరందరూ పెట్టినవే, మీరందరూ పెట్టింది మేము ఆచరణ నడిపిస్తున్నాం, మేమే కొత్తగా పెట్టలే. మరి ఇప్పుడు ఎవరు కుంపట అనేది అడుగుతున్నాను నేను అది. అందుకనే అరవింద్ గారే ఆ నలుగురిని కలిపి నలుగురిని కూర్చోబెట్టి ఛాంబర్కి తీసుకొచ్చి ఛాంబర్లో కూర్చోబెట్టి పెద్ద మనిషిగా మాట్లాడి మీరంతా కలిపి ఈ షూటింగ్స్ అన్ని స్టార్ట్ చేయించి ఈ ఈవెంట్ ఆర్గనైజింగ్ మీరే తీసుకొని, సన్మానాల బాధ్యత కూడా మీరే తీసుకొని, ఆ డబ్బుని కలెక్ట్ చేయడం అంతా మీరే తీసుకుంటే మీ పెద్ద మనిషిగా మీతో మీ మీ కింద పనిచేయడానికి మేము ఎప్పుడూ రెడీగానే ఉంటాం. మేము ఎప్పుడు కూడా మీరు ఏ రోజు వస్తానన్నా, మీరు ఏ రోజు ఉంటానన్నా మేము ఎప్పుడూ కాదని ఇవ్వడం కాదు. కనుక మీ చేతిలో పెట్టుకొని మరి మీరే వచ్చి వేరే కొంపట్లో పెట్టాలంటే కాదని ఉద్దేశంతో నేను అరవింద్ గారు చెప్పాను. Thank you very much. Thank you.